1000 రూపాయల నోటు మీద కేసు పెట్టిందంట. ఇద్దరు స్టేషన్కి వెళ్ళారు. ఎవరెవరమ్మా? ఎవరెవరు? 10 రూపాయలును 1000 రూపాయలు. వెళ్ళిన తర్వాత జడ్జి గారు అడిగారంట, ఏంటి 1000 రూపాయలా, ఎందుకు వచ్చావు నువ్వు కేసు అంటే, నాకేం తెలుసు, పెట్టింది అన్నాడు అందంట. ఏంటి 10 రూపాయలా కేసు పెట్టావేంటి, పెద్దదనే గౌరవం నీకుందా, ఎందుకు కేసు పెట్టావు అని అంటే, ఇప్పుడు ఇది అంటుందంట, సార్ ఎప్పుడు చూసినా దేవుని మందిరంలో నేనే వస్తున్నా, కానీ ఏది రావట్లే, అది ఎప్పుడు రావట్లేదు సార్. ఆదివారం ఆదివారం నేను వెళ్తున్నా ఎక్కువగా, దేనికి? దేవుని మందిరానికి. కానీ ఎవరు వెళ్ళట్లా? ఈ 1000 రూపాయలు వెళ్ళట్లేదు సార్ అని అంటే, ఏమే 1000 రూపాయలా ఎందుకు వెళ్ళట్లా అంటే, ఇది అందంట, నా ఓనర్ తీసుకెళ్తేనేగా నేను వెళ్ళేది. నా ఓనర్ మాటి మాటికి దేన్ని తీసుకెళ్తున్నాడు? వెళ్తున్నాడు, అసలు చర్చికే తీసుకెళ్తా మానేశాడు నన్ను. ఒకసారి ఏం జరిగిందో తెలుసా? ఒక ఆయన పాపం జేబులో చేయి పెట్టి ఇక్కడ జేబులో ఇట్ట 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 అనుకుని పొరపాటున 1000 రూపాయలు వేసాడు కానుక. ఎంత అనుకునే? 10 రూపాయలు అనుకుని వేసిన తర్వాత అందరూ ప్రార్థన చేపించుకుంటుంటే నా దగ్గర దగ్గరే దగ్గర దగ్గరే దగ్గర దగ్గర ఉంటున్నాడు. ఏంటయ్యా అంటున్నా. అయ్యగారు ఒక మాట చెప్పాలి అయ్యగారు నీతో. ఏంటయ్యా? అయ్యా 10 రూపాయలు అనుకుని 1000 రూపాయలు వేసేసే దాంట్లో నా 1000 రూపాయలు నాకు ఇవ్వండి, 10 రూపాయలు ఇస్తా అంటున్నాడు. ఏం చేశాడంట? చూసుకోనన్నా చూసుకోవాలిగా, నేనన్నా దానిలోకి వెళ్ళిందంటే దైవార్పితం కొరబాన్ అన్నా, ఊరికి నేలే. తర్వాత ఆయన 1000 ఆయనకి ఇచ్చాను. కానీ దీనిలోకి వెళ్ళి అంటే ఏంటిది? కొరబాన్ అంటే దైవార్పితం. ఇక మళ్ళీ దానిలోంచి బయటకు వస్తాకే ఆయన ముఖం చూడాలి అట్ట అన్నప్పుడు. అంటే ఎందుకు ఈ మాటలు చెబుతున్నానంటే, ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, మనం ఏమి విత్తుతామో అదే కోస్తాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మనము ఇతరులకు ఎలా ఉండాలి? ఎలా ఉండాలి?
డబ్బులు తీసుకెళ్ళి నా వెనకాల వచ్చారంటే పండగ అందరికీ లీడర్ నేనే ఇక. ఎందుకు? డబ్బు ఎవడి దగ్గర ఉంటే ఆడే లీడరు. అప్పుడు జీడీలని ఉండేవి, ఒకటి నోట్లో వేసామంటే సాయంత్రం వరకు ఉండేది. అంటే మరీ సాయంత్రం కాదు కానీ చెప్తున్నా ఊరికే అట్టా ఉండే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు నేను అంటాను, జీడీలు తినేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? అసలు బఠానీలు తినేవాళ్ళు ఉన్నారా? ఏమవుతే పళ్ళు ఊడిపోతాయి. ఎక్కడ పళ్ళు ఊడిపోతాయో అని ఏం చేయట్లా, అసలు వాళ్ళే తయారు చేయట్లా. ఏంటిని? జీడీల్ని. వస్తున్నాయా మీ మధ్య ఎక్కడన్నా? తక్కువ, ఎక్కడ కనపట్ల. ఎందుకు? ఇప్పుడు బ్యాచ్ మొత్తం వీక్ పళ్ళు కలిగిన వాళ్ళే కనపడుతున్నారు. మరి మార్తమ్మ పళ్ళు గట్టియో ఏమో కానీ ఆమె ముక్కల కంటే బొయ్కులు ఎక్కువ తింటది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఎందుకు ఈ మాటలన్నింటినీ చెప్తూ ఉన్నాను అని అంటే, మనము ఉపయోగపడే వాళ్ళకు ఉండాలి. నీ వల్ల దేవునికి ఉపయోగం ఉండాలి, సంఘానికి కూడా ఉపయోగం ఉండాలి. ఉపయోగము లేనటువంటి పాత్ర ఇంట్లో ఏదైనా పనికి రాకుండా ఉందంటే కొన్ని రోజులకు దాన్ని తీసుకెళ్ళి బయట పడేస్తాం, బయట పడేస్తాం. అలాగే దేవుడు కూడా సంఘంలో నువ్వు దేనికి పనికి రాకుండా, సంఘంలో నువ్వు దేనికి ఉపయోగపడకుండా ఉంటే నువ్వు ఏ లిస్టులోకి వచ్చేస్తావు? సంవత్సరానికి ఒకసారి మేము క్లీనింగ్, లేకపోతే సంవత్సరానికి ఒకసారి కాదు కానీ మధ్యలో మధ్యలో క్లీనింగ్లు పెట్టినప్పుడు ఏం చేస్తామంటే, ఆ షెల్ఫ్లో కావచ్చు, లేకపోతే బీరువాలో కావచ్చు, లేకపోతే డ్రెస్సింగ్ టేబుల్లో కావచ్చు, అన్నీ తీసి నేను కింద వేసి పనికిరాని అని ఒక పక్కన వేస్తా, పనికొచ్చేయన్నీ ఒక పక్కన వేస్తా. ఇప్పుడు ఈ పనికిరాని అన్నీ ఎక్కడికి వెళ్ళిపోతాయి? ఎక్కడికి వెళ్ళిపోతాయి? బయట పడేయటానికి. పనికిరాని ఇంట్లో పెట్టుకోవడానికి ఎవడు ఇష్టపడ్డో, ఉన్న ప్లేసే కంజెస్టెడ్గా ఉంటే పనికిరాని అన్ని ఎక్కడ పెట్టుకుంటామండి? అవసరమైతే ఎవడొకడికి ఇచ్చేయనన్నా ఇచ్చేస్తాం, లేదంటే పారేస్తాం. ఎందుకంటే అవి మనకు విలువైనవిగా ఉండవు. ఈరోజు నేను చెప్తున్నా, నీవు ఇతరులకు ఉపయోగపడే వ్యక్తిగా ఉంటే దేవుని దృష్టిలో విలువైనోడివి. చేతులెత్తి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇతరులకు ఉపయోగపడట్లేదనుకో, దేవునికి ఉపయోగపడట్లేదనుకో, నువ్వు పనికిరాని వ్యక్తివే. ఏదో ఒక రోజు ఏం చేస్తాడు? దానిలోని పనికిరాని తీగలను తీసి అగ్నిలో కాల్చేస్తాడు.
ఈరోజు నువ్వు పనికొచ్చే వ్యక్తిగా ఉన్నావా, పనికిరాని వ్యక్తిగా ఉన్నావా? ఒక్క నిమిషం కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకు వందనాలు. ఈ రోజున మా అందరితో మీరు మేము ఉపయోగకరంగా ఉండాలని, అయ్యా మా జీవితాల వల్ల అనేక మందికి ఉపయోగం కలగాలని, మీరు మమ్మను చూసినప్పుడల్లా మీరు బహుగా ఫలించుట వలన తండ్రి మహిమపరచబడతాడు అని మీ వాక్యం సెలవిచ్చిన రీతిగా ఇక్కడున్న బిడ్డలందరూ బహుగా ఫలించుదురుగాక, ప్రయోజనకరమైన వ్యక్తులుగా మార్చబడుదురుగాక. సహాయము చేయండి ప్రభువా, కృప చూపించండి ప్రభువా, మీ దృష్టిలో విలువైన వారిగాని బిడ్డల్ని మార్చండి ప్రభువా. మీ నామానికి మహిమ తెచ్చుకోండి. మీ సన్నిధికి వచ్చిన బిడ్డలందరినీ దీవించి, అనారోగ్యంగా ఉంటే ఆరోగ్యం దయచేయండి, బలహీనులుగా ఉంటే బలపరిచి మీ శక్తితో నింపండి. ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారి ఆర్థిక స్థితిగతులు మెరుగుపరచండి. బిడ్డలు లేని వారికి బిడ్డలు ఇవ్వండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవాన్ని దయచేయండి. నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి. చదువుకుంటున్న బిడ్డలకు జ్ఞానము దయచేయండి ప్రభు. ఉద్యోగస్తులను దీవించండి, వ్యాపారస్తులను దీవించండి, చేతి పనుల వారిని దీవించండి, వ్యవసాయదారులను దీవించండి. ఎవరెవరు ఏ పనులు చేస్తున్నారో ఆ పనులలో వారు సఫలమగుదురుగాక. సహాయము చేసి మహిమ పొందండి. చుట్టుపక్కల కుటుంబాలన్నిటినీ దీవించండి. మా చిన్న సంఘాన్ని అంచెలంచెలుగా ఆశీర్వదించి, వర్ధిల్ల చేసి, హెచ్చించి, గొప్ప చేసి మహిమ పొందమని. చుట్టుపక్కల కుటుంబాలు, మా ప్రియులు నాగేశ్వరరావు గారి కుటుంబానికి రక్షణ దయచేయండి. సిఐడి కుమార్ గారి కుటుంబాన్ని దీవించండి. రజనీ గారిని వారి కుటుంబాన్ని దీవించి వారి చిన్న కుమారుడికి గర్భఫలం దయచేయండి. ఎలమందులు గారి కుటుంబాన్ని దీవించండి ప్రభా. అలాగే నాయన సంజీవ్ కుమార్ గారి కుటుంబాన్ని దీవించండి. అలాగే రత్నాకర్ గారి కుటుంబానికి మీరు తోడుగుండి వారికి మంచి ఆరోగ్యం దయచేయండి. నాయన కమల కుమారి గారి కుటుంబాన్ని దీవించండి. ప్రత్యేకంగా మా ప్రియ సహోదరి బేబీ సిస్టర్ ప్రభా హాస్పిటల్లో ఉంది ప్రభా, ఆ బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. ఆ బిడ్డకు తోడుండండి, ఆర్థికంగా స్థిరపరచండి, హెచ్చించండి, గొప్ప చేయండి. ఆ బిడ్డ జీవితంలో ఒక అద్భుతము చేసి మీ నామానికి మహిమ తెచ్చుకోండి. అమ్ములు జ్ఞాపకం చేసుకోండి. అమ్ములు కూడా మంచి ఆరోగ్యం దయచేయండి, బిడ్డ కూడా మేలు చేయండి. మమ్మల్ని అందరినీ మీరే దీవించి పంపండి. ఈ రాత్రికి, రేపు రాత్రికి జరగబోయే కూడికలో మీరు తోడుగుండండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్యమైన సహవాసము, సన్నిధి ఇక్కడ కూడి ఉన్న మనకును, లోకంలోని సకల పరిశుద్ధులకును, ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము ప్రభువచ్చు పర్యంతరం ఆయన కృప తోడయుండి నడిపించి ఆదరించి సంరక్షించునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. అపవాదికి అనంత నాశనం, ప్రభు యేసునామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ Praise the Lord. God bless you. దేవుడు మీ అందరినీ దీవించును.